ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తాజాగా కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే ఆ సమయంలో అక్కడ ఒక ఘటన చోటు చేసుకుంది. అయితే ఒక రకంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారికి అక్కడ సిఎం హోదాలో వెళ్ళినప్పటికీ కూడా చాలా అంటే చాలా ఘోర అవమానం, చేదు అనుభవం ఎదురైంది. ప్రోటోకాల్ ప్రకారం ఆయనకు స్వాగతం లభించలేదు. దీంతో టీటీడీ ఇన్ఛార్జ్ ఈవో, ఇతర అధికారుల తీరుపై చంద్రబాబు అసహనం వ్యక్తం చేయగా టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అక్కడికి వచ్చిన సీఎం కుటుంబ సభ్యుల్ని కానీ లేదా సీఎంని కానీ వాళ్ళు తీసుకోవాల్సిన మర్యాదలు కానీ, చెప్పాల్సిన స్వాగతం కానీ, కనీస వసతులు కానీ అక్కడ ఏర్పాటు చేయకపోగా ఎవ్వరూ కనీసం అక్కడ హాజరు కాలేదు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడే రంగంలోకి దిగి ఏం జరుగుతుందో నేను తెలుసుకోవచ్చు అని అనగానే ఒక్కసారిగా అక్కడున్న అధికారులు అలర్ట్ అయ్యి ఇమీడియట్ గా నారా చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చి వాళ్ళు చేయాల్సిన అన్ని ప్రోటోకాల్స్ ను చేసుకుంటూ వెళ్ళారు. అయితే ఇదే క్రమంగా అటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిల్లలకి కూడా ఘోర అవమానం జరిగింది. వెళ్లాల్సిన చోట వెళ్ళనివ్వకుండా అడ్డుపడడంతో అక్కడ మెగా బ్రదర్ నాగబాబు గారు రంగంలోకి దిగారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.